నేను గౌరవ డిప్యూటీ సీఎం గారిని మీ ద్వారా కోరుకుంటున్నాను, జరగని అపచారానికి మీరు దీక్షలు చేశారు, చాలా బాగానే ఉంది పని, దీక్షలు చేశారు, అది జరిగిందా జరగలేదో వెంకటేశ్వర స్వామి ఆ కోర్టులో తీర్పులు చెప్తాయి. కానీ ఇప్పుడు జరిగిన అపచారాలు, టీటీడీలో ఆరుగురు చనిపోయారు, సింహాచలంలో ఇప్పటికి ఏడుగురు చనిపోయారు. ఇప్పుడు చేయాలి మీరు దీక్షలు, ఇప్పుడు చేయాలి మీరు సంప్రోక్షణలు, ఇప్పుడు చేయాలి హిందువులకి క్షమాపణ చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి మీరు. జగన జరగని వాటి కోసం దీక్షలు చేసి యాగాలు చేసి ఏదో హిందూ మతానికి మేమే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునే డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు మాట్లాడండి సార్, మీరు తమరు ఇప్పుడు మాట్లాడండి. ఏం జరుగుతుంది మీ కూటమి ప్రభుత్వంలో? ఇంతకంటే అన్యాయం ఎక్కడ జరుగుతుందా? టీటీడీలో మందు తాగి టీటీడీ తిరుమల దేవ దేవస్థానంలో కొండ మీద మందు కొట్టి అక్కడ హల్చల్ చేస్తున్నారు, బెల్ట్ షాపులు పెడుతున్నారని మీరే చెప్తున్నారు. అక్కడ కోడిగుడ్డు ఎగ్ బిర్యానీలు తింటున్నారు, చెప్పులు వేసుకొని మహాద్వారం దాకా వెళ్ళిపోతున్నారు చెప్పులు వేసుకొని. వైకుంఠం క్యూ క్యూ కాంప్లెక్స్ నుంచి మహా మహా ఇది రాజగోపురం ఏదైతుందో అక్కడ వరకు చెప్పులు వేసుకు వెళ్ళిపోతున్నారు. ఎన్ని అపచారాలు! దాదాపు గోవులు వందల సంఖ్యలో గోవులు చనిపోతున్నాయి. ఏం చేస్తున్నారు అసలు ఈ కూటమి ప్రభుత్వం? ఏం చేస్తుంది? హిందూ హిందూ పరిరక్షణ అని చెప్పన్నారు, ఏదోదో చాలా మీరు ఏదో ఆర్డినెన్స్లు తీసుకొచ్చారు, ఏదో డిక్లరేషన్ చేశారు. ఇదేనా డిక్లరేషను? డిక్లరేషన్ అంటే ఏదైనా హిందువులకు పండగ వచ్చిందంటే హిందువులు పండగ వచ్చిందంటే హిందూ భక్తులు చనిపోవడం ఇదే డిక్లరేషన్. మేము మీరు చేసిన డిక్లరేషన్స్ ఇవేనా? అంటే భక్తులు చనిపోవాలని చెప్పి డిక్లరేషన్ చేస్తున్నారా మీరు? నిజంగా చెప్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వం అనేది మాత్రం అరాచకంగా హిందూ భక్తుల మీద కానీ, హిందూ దేవాలయాల మీద కానీ, వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా కానీ, హిందూ దేవాలయాల్లో కనీస సౌకర్యాలు కూడా చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం.